పద్మావతి అయితే ఒక్కరిదాయే బయట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అక్క నన్ను ఎంత అపార్థం చేసుకుంటుంది, ఎందుకు నా మీద ఎంత కోపం అక్కకి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విక్కీ వచ్చి, ఎందుకు పద్మావతి ఎంత బాధపడుతున్నావు, అనుది కొంచెం కోపం మాత్రమే, ఆ కోపం ఏంటో తెలుసుకోలేకపోతున్నాం, అయినా ఎందుకు అను మీద అనుకి నీ మీద ఇంత కోపం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏమో సారు నాకు తెలియటం లేదు, ఎందుకు నా మీద ఎంత కోపమో అక్కకి అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే అనుని ఎవరైనా మైండ్ పొల్యూట్ చేశారో ఏమో మరి, ఎందుకు అను ఎలా తయారయ్యింది, నిన్ను ఎప్పుడు తిట్టేది కాదు, నీ మీద ఎప్పుడు కోపం పడేది కాదు, అంటే అనుని ఎవరో డిస్టర్బ్ చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే అవునా, నా గురించి ఎవరు చెడ్డగా చెప్తారు సారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విక్కీ అయితే ఏమో పద్మావతి మరి నాకు అర్థం కావటం లేదు, అనులో ఎప్పుడు ఎంత కోపాన్ని అయితే నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం, అది నీ మీద చూపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే అంటే మా అక్కకి నా మీద ఎవరైనా ఏవైనా నూరు పోసారంటారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విక్కీ అయితే ఏమో పద్మావతి మరి నాకు అర్థం కావటం లేదు, అందుకే నువ్వు ఒకసారి వెళ్ళి అనుతో క్లియర్గా మాట్లాడి షార్ట్ చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న పద్మావతి అయితే సరే సారు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.